హలో హాయ్ అండి అందరికీ. చింతకాయల సీజన్ వచ్చింది కదా, ఊరు నుంచి నాన్న వచ్చినప్పుడు తీసుకొచ్చాడు. డైరెక్ట్గా ఇలా చింతకాయలతోని పచ్చడి ఎలా పెట్టాలో చూపిస్తున్నాను, చూసేయండి. ఇలాగా పచ్చిమిర్చి, టమాటోస్, వెల్లుల్లి, అలాగే కొంచెం జీలకర్ర ఇవన్నీ తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసేసుకొని ఇలాగ పచ్చిమిర్చి వేసేసుకున్న తర్వాత 4 పార్ట్స్గా ఇలా కట్ చేసి టమాటోస్ని యాడ్ చేసేసి మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటోస్ని పచ్చిమిర్చిని మగ్గించుకోవాలి. ఇలా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కరివేపాకు యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత 1 స్పూన్ జీలకర్ర యాడ్ చేసేసి వెల్లుల్లి యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు చింతకాయలను కూడా ఇలా యాడ్ చేసేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. 2 మినిట్స్ తర్వాత ఇలాగ మళ్ళీ మూత తీసేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత చల్లగా అయిన తర్వాత ఇలాగా మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే అండి, అంతే. చింతకాయ పచ్చడి రెడీ అయినట్టే. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.